శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులు గోపురం ఎక్కి మంత్ర రహస్యాన్ని బహిర్గతం చేసిన గోష్ఠీపురంకు ఆ పేరు ఎలా వచ్చింది? శ్రీ భగవద్రామానుజుల కంటే ముందు దివ్య ప్రబంధాలకు వ్యాఖ్యానం గ్రంథబద్ధంగా ఉండేది కాదు. అప్పటిలో మేధావులైన మహానుభావులు గ్రంథాలలో ఉండే గంభీర భావాలను ఆచార్యోపదేశం ద్వారా మూలంలోనే గ్రహించేవారు. ఒకప్పుడు నమ్మాళ్వార్ల తిరువైమొళిలోని రెండవ పత్తు నాలుగవ దశకంలో మొదటి పాటకి కొందరు కాదనడానికి వీలులేని అపార్థాన్ని కల్పించారు. ఆడి ఆడి అంగం కరైందు అని ఆ పాట మొదలవుతుంది. భగవంతుణ్ణి పొందడానికి తహతహలాడుతున్న నమ్మాళ్వార్లు తాము నాయికా భావాన్ని పొంది హృదయం ద్రవించి నాట్యం చేస్తూ మంచి రాగంతో పాడుతూ నరసింహ అంటూ ఆ స్వామిని అన్వేషించసాగారు అని పాసురానికి భావం. శబ్దాలకు బాహ్యంగా స్ఫురించే అర్థాలెన్నో కనిపిస్తాయి కదా. ఆషాఢ శ్రావణ మాసాలలో కావేరీ నదిలో వరదలొస్తే ఇసుకదిమ్మలన్నీ కరిగిపోయాయి. నది కట్టలు త్రెంచి పొంగి ప్రవహిస్తుంది. అప్పుడు జనాలు భయపడి నరసింహ అని మొరపెడుతున్నారు అన్నట్లుగా సరదాగా కొందరు అపార్థాలు కల్పించారు. ఆ తమిళ పదాలను వక్రంగా లాగినప్పుడు ఇలాంటి అపార్థాలు రావటానికి అవకాశముంది. అలాంటి అపార్థాలకు తావు లేకుండా వ్యాఖ్యానం అవతరించాలనుకున్నారు శ్రీ భగవద్ రామానుజులు. తమ శిష్యులలో ప్రాజ్ఞులైన తిరుక్కురుగై పిరాన్ పిళ్ళాన్ అనే మహానుభావుణ్ణి శ్రీ విష్ణు పురాణాన్ని దృష్టిలో పెట్టుకుని ఆరు వేల సంఖ్య గల ఆ పురాణ గ్రంథానికి పోలికగా పదాల సంఖ్య ఉండేలా తిరువైమొళికి వ్యాఖ్యానాన్ని రచించమని ఆదేశించారు శ్రీరామానుజులు. ఆచార్యుల ఆజ్ఞకు వశులై తిరుక్కురుగైపిరాన్ పిళ్ళాన్ స్వామి అందమైన వ్యాఖ్యానాన్ని అందించారు. ఆ వ్యాఖ్యానాన్నే ఆరాయిరప్పడి అని పెద్దలు వ్యవహరిస్తారు. ఆళ్వారుల తమిళ ప్రబంధాలకి వెలసిన మొదటి వ్యాఖ్యానమిది. ఈ తిరువైమొళి ప్రబంధానికే తరువాతి ఆచార్యులు మరొక నాలుగు వ్యాఖ్యానాలు అందించారు. ఆరాయిరప్పడి వ్యాఖ్యానమే మిగిలిన నాలుగు వేల పాసురాల వ్యాఖ్యానానికి కూడా నాంది అయ్యింది. వీటిలో అందించిన అకేన సాంప్రదాయ రహస్యాలను కలిపి ద్రావిడ వేదాంతమంటారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అటు స్వతంత్ర భాషామయంగా అందిన వేదాంతం, ఇటు ద్రావిడ భాషామయంగా సులభతరమై అందిన వేదాంతం కూడా ఒకే లక్ష్యాన్ని బోధించటం వల్ల ఈ రెంటినీ కలిపి ఉభయ వేదాంతం అని కీర్తిస్తారు. అంతవరకు కొన్ని వర్గాలకు మాత్రమే అందుబాటులో ఉండే వేదాంత శాస్త్రాన్ని సామాన్యులు కూడా అందుకోగలిగేటట్టు చేసి శ్రీరామానుజులు మరొక ఆధ్యాత్మిక సంస్కారానికి తెరతీసిన వారయ్యారు. దీనితో యామునాచార్యుల వారి దగ్గర చేసిన రెండవ ప్రతిజ్ఞను నెరవేర్చినట్లయింది. భగవద్రామానుజుల ప్రశ్నకు సమాధానం. దేవతలు అందరూ గోష్ఠిగా చేరి పరమాత్మను ప్రార్థించటం వలన భగవద్రామానుజులు గోపురం ఎక్కి మంత్రరహస్యాన్ని బహిర్గతం చేసిన గోష్ఠీపురంకు ఆ పేరు ఆ విధంగా వచ్చింది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.